సో ఈ ఇరవై నెలల కాలంలో ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి గవర్నమెంట్ పరిపాలన?
ఏమున్నది ఏం లేదు, ఏమున్నది ఏం లేదు చెప్పడానికి ఏమున్నది.
అగో వాళ్ళు మొత్తం ఆరు గ్యారంటీలు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు, ఏం లేదని ఎట్లా అంటావు?
అదే నా ఫోర్ ట్వంటీ హామీస్ అన్నీ. ఫోర్ ట్వంటీకి ఏముంటుంది చెప్పడానికి?
అంతేనా?
అందుకే అంతే. ఇక క్వశ్చన్లకు ఆన్సర్ అంతే. ఫోర్ ట్వంటీ హామీలు ఒకటి రెండు అయినాయి.
అమలు అవ్వట్లేదు.
ఇంకా కరెంట్ ఒకటి అయింది, ఫ్రీ బస్ ఒకటి నడుస్తాను కళ్ళ ముందర కనబడుతుంది. ఇంకా అవి తప్ప ఏమున్నాయి. ఇంకా నేను ఇలా కొన్ని ఇందిరా మీన్లు అని ఇచ్చిళ్ళు, ఇక వాటికి బిల్లులు అయినాడు, వాళ్ళు తీసుకున్నాడు, బతికినాడు.
ఇప్పుడు డిఫరెన్స్ ఏం కనిపించింది ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి?
డిఫరెంట్ అంటే ఎవరి పరిపాలన తీరు వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది.
అంటే జ జనాలకు కూడా అంటే మామూలుగా అరే ఆ పరిపాలన ఆ గవర్నమెంట్లో మాకు మంచి మేలు జరిగింది అన్నట్టుగా అనిపిస్తుంది కదా, అంటే డిఫరెన్స్ ఏం కనిపించింది?
ఆయన ఆయన చేసిన దానికి ఈయన చేసేది పావుల వంతు కూడా కాదు.
అంటే కనిపించింది ఇరవై నెలల పాలనలోనే.
ఆ ఇరవై నెలల పాలనే కనబడ్డది. ఎందుకంటే రై రైతు బతకడం కోసం ఆయన చేసిన శ్రమ అది వృధా అయిపోతుంది.
ఎట్లు ఎట్లుండే అప్పుడు ఆ గవర్నమెంట్లో?
ఇప్పుడు దాన్ని ఏదో సాకు చెప్పి ఆ రైతులకు ఇప్పుడు నీళ్ళు నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఆ నీళ్ళు ఉంటే పంటలు పండే పరిస్థితి.
అంటే ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో రైతులకు మేలు జరిగింది అంటే ఏ విధంగా?
మేలు జరిగింది చాలా. నీళ్ళతోని పంటలు పండించుకున్నారు, ఎకరాల కొద్దీ బీడు లేకుండా పంటలు పండినాయి. ఇప్పుడు అది ఇప్పటిదాకా ఇంకా కాలం సక్రమం లేదు, నీళ్ళు మీదకి వెళ్ళి వత్తలేవు, పొలాలన్నీ బీడు పడే ఉన్నాయి ఇప్పటిదాకా.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అసలు కాళేశ్వరం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు
ఇప్పుడు ఆయనే మేధావి, ఆయన ఎంత మేధావులు మనం కాదు కదా. ఆయనకు ఆయనకు సమాధానం ఏం చెప్పగలుగుతాం రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికి.
మేమైందే చిన్నప్పటి ఊళ్ళో బతికే రైతులం, గంత దూరం ఆలోచన చేయగలుగుతామా?
అవును.
మాకు నోటికాడికి ఏమొస్తుందో గదే చెప్పగలుగుతాం. అది వేస్టా అనేది ఆయనకే తెలియాలి, ఆయన పెద్ద ఇది కదా.
కానీ ఒక రైతుగా నిజంగా అయితే ఆ నీళ్లతో అయితే మీరు లబ్ధి పొందిల్లు.
ఇప్పుడు మా ఏరియాలో నేను చిన్నప్పుడు ఒక పది ఎకరాల పొలం ఉండేది కాదు, ఇప్పుడు వందల ఎకరాల పొలం పండుతుంది. ఎందుకు పండుతుంది? నీళ్ళతోనే కదా. నీళ్ళు లేకపోతే పంటలు ఎట్లా పండు? ఆ నీళ్ళు రావడానికి అది పెద్ద ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్. అది ఒక్కటే కాదుగా, ఆ ప్రాజెక్ట్ మీద ఎన్ని ఉన్నాయి దానికి.
చాలా ఉన్నాయి.
హైదరాబాద్లో మంచినీళ్ళు తాగడం కూడా దాని సెలవే కదా.
అవును.
ఏదో వేస్ట్ అంటాడు ఆయన అంటే ఆయనకు మనం ఏం చెప్పగలుగుతాం? ఆయన దృష్టిలో అది వేస్టే కావచ్చు, కానీ రైతుల దృష్టిలో అది ఒక మహావరం. రైతులకు, రైతులకు కాదు ప్రతి మనిషికి అదే జీవనాధారం, అదే జీవనాడి.
ఇప్పుడు పది ఎకరాలు అనుకుంటా మాట్లాడినా, పది ఎకరాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో చూడాలంటేనే పెద్ద గగనం అనుకుంటా మాట్లాడినాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ మన కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వంద ఎకరాలు సాగు చేసుకున్నారని మాట్లాడినావు కదా, అంటే ఇప్పుడు ఇప్పుడు అయితలేదా ఇప్పుడు పరిస్థితి?
అవును,
ఇప్పుడు వంద ఎకరాలు ఆ గవర్నమెంట్ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వంద ఎకరాలు సాగు చేస్తున్నారు కదా.
తక్కువ అంటే పోయినసారి దానికి ఉన్నటువంటి వాటర్ సోర్సు వల్ల కొంత పండింది. ఇప్పుడు ఈ సంవత్సరం పండుతుందో లెక్కలేదు చెప్పు అని అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను అడిగింది అది కాదు, పోయినసారి పంట ఎంత పండిందో ఈ ఖరీఫ్ సీజన్లో ఎంత పంట పండుతుందో వచ్చినప్పుడు లెక్కలు తెలుస్తాయి. పంట రావాలి కదా, ఆ పంట వచ్చేనాడు కదా లెక్క తెలిసేది.
అవునవును అవును,
ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం నిజమని ఆ రోజు తెలుస్తుంది. ఇప్పటిదాకా ఇన్ని టన్నుల పంట పండిందని చెప్పింది కదా, ఇప్పుడు ఈ ఈ ఖరీఫ్ కాలంలో ఎంత పంట పండుతుందో అప్పుడు తెలుస్తుంది కదా.